Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది హెయిర్ తెల్లగా ఉందని బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక మంచి టిప్ని అయితే కనుక ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఇది కనుక రాసుకుంటే మీ హెయిర్ చాలా చాలా నల్లగా అయిపోద్ది అనమాట. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ టిప్ అనమాట. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. వాటర్ కొంచెం వేడైన తర్వాత కలోంజి గింజలు అనమాట. ఇవి నల్లగా ఉంటాయి, ఉల్లిపాయ విత్తనాలు అని కూడా అంటారు. ఇవి మనకి డిమార్ట్లో కానీ లేదనుకుంటే పతంజలి షాప్లో కానీ బ్యూటీ కలెక్షన్స్లో కానీ దొరుకుతాయి అన్నమాట. కలోంజి అనేది ముఖ్యంగా ఇవి తెల్ల జుట్టుని నల్లగా మార్చడానికి ఇవి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. త్వరగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. అంతేకాదు హెయిర్ చాలా చాలా పలుచగా ఉంటుంది కదా చాలామందికి, అలా పలుచగా ఉన్న జుట్టుని కూడా చక్కగా మందంగా చేసేలాగా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ ఇవి ఏంటంటే రోజ్మేరీ లీవ్స్ అనమాట. ఇవి కూడా ముఖ్యంగా ఎందుకు యూజ్ అవుతాయి అంటే ఎక్కువగా చాలామందికి తెల్ల జుట్టు సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి ఇవి కూడా ఏంటంటే ఆ జుట్టుని నల్లగా మార్చడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అనమాట. రోజ్మేరీ లీవ్స్ కూడా మనకి చాలా తక్కువ రేటే, ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ ఉంటాయి అనమాట. పతంజలి షాప్లో కానీ బ్యూటీ కలెక్షన్స్లో కానీ దొరుకుతాయి అన్నమాట. నేను ఈ రెండు ఇంగ్రీడియంట్స్ కూడా చాలా మంచి పవర్ఫుల్గా యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే త్వరగా తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి ఈ టూ ఇంగ్రీడియంట్స్ కూడా నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ రెండింటిని కూడా వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఒక మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయినా మరిగించుకోవాలి. అంటే మనం వేసుకున్న వాటర్ కొంచెం మనకి కలర్ చేంజ్ అవుతుంది, అలాగే కొంచెం వాటర్ తగ్గుతాయి అన్నమాట. అలా అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఒక మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వేయట్లేదు, టూ ఇంగ్రీడియంట్స్తోనే మీరు ట్రై చేసి చూడండి. హెయిర్ నల్లగా అవడమే కాదు, హెయిర్ చక్కగా పలుచగా ఉన్న జుట్టు లావుగా అవుతుంది. అలాగే ఊడకుండా జుట్టు చక్కగా పెరిగేలా చేయడానికి కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మీరు ఏం చేస్తారంటే మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకొని ఓన్లీ వాటర్ని మాత్రమే మీరు ఒక దాంట్లో తీసుకోవాలి. చూసారు కదా, ఈ వాటర్ని ఏదైనా మీరు ఒక బాటిల్లో పోసేసుకొని స్ప్రే బాటిల్లో కానీ లేదనుకుంటే కాటన్ అయినా తీసుకొని కుదుళ్ళు ఉంటాయి కదా, కుదుళ్ళ నుంచి చివర్ల వరకు బాగా అప్లై చేసేయండి. అప్లై చేసేసి మినిమం ఒక వన్ అవర్ అయినా లేదంటే టూ అవర్స్ అయినా సరే ఉంచుకోవాలి. టూ అవర్స్ తర్వాత మంచి షాంపూతో కానీ కుంకుడుకాయలతో అయినా సరే తలస్నానం చేసేయాలి. ఇలా వారానికి రెండు రోజులైనా చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ తెల్ల జుట్టు నెమ్మది నెమ్మదిగా నల్లగా అవుతుంది. జుట్టు కూడా చాలా పొడవుగా పెరుగుద్ది అనమాట. డాండ్రఫ్ ఉన్నా కూడా పోతుంది. కాబట్టి చిన్న టిప్పు తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.